Hello friends, welcome to my channel. ఈరోజు మనం meesho నుంచి ఇంకో saree చూడబోతున్నాం. 2 శారీస్ చూపిస్తున్నాను. ఈ saree మీకు ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది కదా, ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. 1 2 కట్ చేసిన తర్వాత 3 అంటారు. వావ్, పింక్ saree చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ saree ధర వచ్చేసి కేవలం 335 రూపాయలు మాత్రమే. ఈ saree అయితే చాలా చాలా బాగుంది. ఈ saree వచ్చేసి టిష్యూ పేపర్ saree. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా saree. మీకు శారీగా అయినా బాగుంటుంది, డ్రెస్ కుట్టించినా చాలా బాగుంటుంది. పింక్ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది. saree మొత్తం లైస్ వచ్చింది. saree పొడవు కూడా చాలా పెద్దగా ఉంది. ఎంత హైట్ ఉన్నా saree కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. saree చాలా జంపుగా ఉంది. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా ఈ saree కరెక్ట్గా సరిపోతుంది. కలర్ కూడా ఎన్నో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు కూడా కావాలంటే తెప్పించుకోండి. saree కూడా చాలా మెత్తగా ఉంది, టిష్యూ పేపర్ లెక్కనే ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది saree. చూడండి ఎంత వెడల్పుగా ఉందో saree. జంపుగా ఉన్న వాళ్ళకి కొందరికి శారీస్ కరెక్ట్గా సూట్ అవ్వవు, కానీ ఈ saree చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే దీని లింక్ ఇస్తాను, మీరు కూడా తెప్పించుకోండి ఫ్రెండ్స్. saree అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది, పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది saree బ్లౌజ్, అది కూడా చూపిస్తాను చూడండి.
ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా షైనింగ్గా చాలా బాగుంది, చాలా పెద్దగా వచ్చింది. మనకి ఏ హ్యాండ్స్ కావాలంటే ఆ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. కొన్ని బ్లౌజ్ చిన్నగా వస్తాయి, కానీ బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది దీనికి. నాకు saree బ్లౌజ్ రెండు బాగా నచ్చినాయి. మీకు కూడా కావాలంటే తప్పకుండా తెప్పించుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్ క్లాత్ కూడా షైనింగ్గా చాలా మెత్తగా చాలా బాగుంది. ఈ saree నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకో శారీస్ ఇంకా ఇంకా శారీస్ పెడుతూనే ఉంటాను, మీరు తప్పకుండా వీడియో చూస్తూనే ఉండండి. ఇప్పుడు ఇంకో saree చూసేద్దాం పదండి. వావ్, ఈ saree కూడా చాలా బాగుంది. గ్రీన్ saree వచ్చింది ఇది. ఓపెన్ చేసేద్దామా? రెడీ, 1 2 3 స్టార్ట్. ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది saree నాకైతే. ఈ saree కూడా చాలా బాగుంది. ఈ saree ధర వచ్చేసి 336 రూపాయలు మాత్రమే. చూడండి ఈ saree ఎంత బాగుందో. ఇది కూడా టిష్యూ పేపర్ శారీనే. బ్లౌజ్ ఆపోజిట్ వచ్చింది. వావ్, saree ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది శారీగా అయినా బాగుంటుంది, డ్రెస్గా కన్వర్ట్ చేసినా బాగానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో saree. చాలా జంపుగా ఉంది ఈ saree కూడా. వావ్, ఎంత బాగుందో కదా saree. ఏదైనా పార్టీ అకేషన్స్కి దేనికైనా చాలా బాగుంటుంది ఈ saree. పట్టు శారీస్ కన్నా ఈ saree చాలా బాగుంటుంది. పార్టీకైనా ఏ అకేషన్కైనా ఈ saree చాలా చాలా బాగుంటుంది.
నాకైతే ఈ saree కూడా చాలా బాగా నచ్చింది. కేవలం 336 రూపాయలు మాత్రమే ఈ saree. ఎంత బాగుందో కదా. మీకు కూడా ఇప్పుడే కొనాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ ఈ saree. అయితే meeshoలో ఆర్డర్ పెట్టేయండి. ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ మీద లైన్స్ లైన్స్ వచ్చినాయి. దీనికి కుచ్చు హ్యాండ్స్ పెట్టాలి, చాలా బాగుంటుంది. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఏ హ్యాండ్స్ కావాలంటే ఆ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. కుచ్చు హ్యాండ్స్కి కొంచెం క్లాత్ ఎక్కువనే పడుతుంది కదా, అయినా కుచ్చు హ్యాండ్స్ కూడా అవుతాయి ఈ బ్లౌజ్ క్లాత్లో. ఈ saree బ్లౌజ్ రెండు నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. మీకు కూడా saree కావాలంటే లింక్ పెడతాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మంచి మంచి శారీస్ పెడుతూనే ఉంటాను, వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు వాచ్ చేస్తూనే ఉండండి. Bye friends.